Delhi liquor policy స్కామ్లో జైలు పాలైన brs mlc kavitha తాజాగా రౌస్ అవెన్యూ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో ఇటీవల కవిత జ్యుడిషియల్ కస్టడీని రౌస్ అవెన్యూ కోర్టు పొడిగించిన విషయం తెలిసిందే. ఇప్పటికే పలుమార్లు బెయిల్ పిటిషన్ తిరస్కరించడం, తాత్కాలిక బెయిల్ కూడా మంజూరు చేయకపోవడంతో కవిత తరపున ఆమె లాయర్లు ఈ పిటిషన్ వేశారు. నిర్ణీత వ్యవధిలోగా సీబీఐ దర్యాప్తు పూర్తి చేయలేకపోయిందని వారు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే తమ క్లయింట్కు డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. డిఫాల్ట్ బెయిల్ అంటే నిర్ణీత వ్యవధిలోగా పోలీసులు, దర్యాప్తు సంస్థలు కేసు విచారణ పూర్తి చేయడంతో విఫలమైతే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వ్యక్తికి బెయిల్ పొందే హక్కును క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సీఆర్పీసీ కల్పిస్తోంది. నిర్దిష్ట గడువులోగా విచారణ పూర్తి చేసి ఛార్జిషీట్ దాఖలు చేయడంలో పోలీసులు విఫలమైతే బెయిల్ పొందే హక్కు నిందితులకుంటుంది. అయితే ఇది కేసు తీవ్రతను బట్టి దర్యాప్తు గడువు వేర్వేరుగా ఉంటుంది. సాధారణంగా నిందితులను అరెస్టు చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోగా విచారణ పూర్తి చేయడం సాధ్యం కాదని పోలీసులు భావిస్తే నిందితులని కోర్టులో ప్రవేశపెట్టి కస్టడీకి కోరాల్సి ఉంటుంది. జడ్జి పదిహేను రోజుల వరకు పోలీస్ లేదా జ్యుడిషియల్ కస్టడీకి అప్పగిస్తారు. ఆ గడువులోగా కూడా విచారణ పూర్తి కాకుంటే కేసు తీవ్రతను బట్టి కస్టడీ గడువును జడ్జి పొడిగిస్తారు. మరణశిక్ష, యావజ్జీవ కారాగార శిక్ష లేదా కనీసం పదేళ్ల జైలు శిక్ష విధించే అవకాశం ఉన్న కేసుల్లో కస్టడీ గడువు గరిష్టంగా తొంభై రోజులు. మిగతా కేసుల విషయంలో దర్యాప్తు అధికారి లేదా సంస్థ మరో అత్యవసర కేసును కూడా విచారిస్తుంటే గరిష్టంగా అరవై రోజుల కస్టడీ విధించవచ్చు. ఈ గడువు పూర్తయినా కూడా కేసు విచారణ కంప్లీట్ కాని సందర్భంలో నిందితులు పొందే చట్టబద్దమైన హక్కుని డిఫాల్ట్ బెయిల్ అంటారు. కవిత కేసుకు సంబంధించి ఈ గడువు పూర్తవడంతో ఆమె తరపున లాయర్లు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను రౌస్ అవెన్యూ కోర్టు విచారణకు స్వీకరించే అవకాశముందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.